Welcome to M M C News.
కాదు, అంతలా మనుషులు కొడితే ఎట్లా సార్?
కాదు మేడం, ఎందుకు గొడవలు?
అన్న ఏదన్నా
ఆ గొడవలు ఎందుకు నాకు అర్థం కాదు. కానీ అంతటితో అయిపోయింది.
మీ వాడు తగిలి ఉండి చచ్చిపోను నేనా?
ఎవరా ఎవరా వాడు ఎందుకు రాయి తీసుకుంటాడు? మీరా?
నేను కొట్టి చచ్చిపోతా మీరా?
ఎవరా
ఆ రాయి కొట్టి తగిలి ఉండి చచ్చిపో బతకండి నేనా? నాకు ఇద్దరు బిడ్డలు లేరా?
ఎవరా నా
నా నా దగ్గర ఇద్దరు ఆడబిడ్డలా
సరే ఇద్దాం.
ఎందుకు కొట్టారు సార్ నన్ను?
ఊరే అంతలా రాయి
ఒక ఇంతలో చదువుకొని టీచర్గా నేను సొంత పని చేసుకుంటూ నన్ను ఎందుకు
అసలు స్కూల్లో ఏం సార్ కొట్టుకునేది?
ఏంది
స్కూల్లో
సార్ కొట్టడం?
మేడం?
ఏం సార్ కొట్టుకునేది? మీరు ఎంతమంది
మేడం యాడి
గమ్మున గమ్మునుంటే కొట్టేస్తాడన్నా.
ఎంతమంది మీద దాడి చేస్తారు సార్? ప్రిన్సిపాల్ మీద పోతురి, ఏజీఓ సార్ మీద పోతురి, ఒకసారి ఎంతమంది మీద పోతారు సార్ మీరా?
చూడండి మేడం, నేను ఎంత మాత్రం అందరికీ తెలుసు మేడం.
అందరూ తెలుసు సార్, మొత్తం ఏజీఓ సార్ సార్ కూడా తెలుసు,
ఇప్పుడు చెప్పు సార్, నీ బిడ్డల మీద ఇద్దరు బిడ్డలు నేను ఫస్ట్ కొట్టలేదని చెప్పు.
సార్
నేను కొట్టలేదు,
నేను
ఏజీఓ సార్ కూడా తెలుసు సార్.
నేను
మీరు ఎంత
సార్ నీకు తెలుసు
కొట్టలేదు.
మాత్రం
సాక్షి, అల్లా సాక్షి మీద చెప్పు.
మీరు ఇట్టి తనే తల్లి నేను చీపట్టుకున్నా, నేను చేపట్టుకున్నా అంతవరకే.
అల్లా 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 సార్ తినిలే తినిలే తీస్తాంలే.
మీకు వచ్చే న్యాయలిపి తనే తల్లి
ఆయనకి
కాదు, ఏటీపీ పోస్ట్ దగ్గర గొడవ ఏంది?
చేపట్టుకున్నాను
ఆ గొడవ అంట
గొడవ లేదన్నా, ఎవరికి అదే సంవత్సరం వారి మారి ఆమోదం ఆను ఆమోదం దాని
మా మారే అవకాశం ఉంది. ఎందుకు దాని దగ్గర గొడవలా?
సార్.
గురించి దాని
నాకు అర్థం కావట్లా.
నాకు వద్దు సార్ అసలు.
గురించి ఎందుకు, దాని గురించి గొడవ కాదు, మాట్లాడుతా ఉన్నాను.
నాకు ఏటీపీ పనిలే ఏం పనిలే సార్. నాకు టీచర్గా వచ్చిన ఆయన పొట్ట చేత పట్టుకొని టీచర్గా వచ్చిన ఆయన అది చేసుకుంటా కదా. నన్ను ఎప్పుడు ఏ సంవత్సరం సార్ ప్రశాంతంగా ఉద్యోగం చేయించింది నన్ను సార్?
నేను డిప్యూటీ వార్డు సంవత్సరం కాదు, అదిగో డిప్యూటీ వార్డు ఆ వర్కర్ వంట మనిషి ఉంది.
సార్ ప్రిన్సిపల్ తీసేస్తారు సార్ నన్ను, నేను డ్యూటీ చేయకుంటే.
ఎవరా ప్రిన్సిపాల్ కాదు, ప్రిన్సిపాల్ ఎట్లా తీసేస్తాడు?
డ్యూటీ చేయకుంటే పై అధికారులు తీసేస్తారు నన్ను.
సాడీలు చెప్పుకొని ఎన్నిసార్లు బతుకుతారు
సార్ చాడీలు చెప్పుకొని బతికే వాళ్ళు
ఎవరు
సార్?
ప్రిన్సిపాల్ ఎట్లా
మేడం సాడీలు చెప్పారా?
ఎన్నిసార్లు బతుకుతారు
తీసేస్తాడు?
నేను సాడీలు చెప్పేవాడిని కాదు మేడం.
సార్? కష్టం చేయాలి, అర్థమైందా? ఒక ఆడ మనిషి వచ్చి ఎర్లీ మార్నింగ్ స్టడీ చేస్తుంటే మీరు స్టడీ చేసినట్టు
కష్టం చేయాలి సార్, కష్టం చేస్తే కష్టం చేస్తే మార్కులు
కాదు
చేస్తారు ఏమన్నా?
వస్తాయి సార్.
మేడం, మీరు పాయింట్ అవుట్ చేయకూడదు మేడం.
మీరు పాయింట్ అవుట్ చేయొచ్చు సార్, ఏటీపీని తీసేయండి, ప్రిన్సిపాల్ తీసేయండి అని మీరు పాయింట్ అవుట్ చేయొచ్చు.
నా హయ్యర్ అథారిటీలో ఉన్నారు, నాకు తీసేస్తారు. నేనేం బయటికి పోయి చెప్పుకోలేదు మేడం, నేను బయటికి పోయి ఆడ చెప్పుకోవాలా.
మీరు పాయింట్ అవుట్ చేయలా, ఏటీపీ తీసుకోవాలా? నేను బయటకు పోయి చెప్పుకోవాలా?
నేను నేను పోయి ఏడే ఉండి డ్యూటీ చేసుకున్నా నేను.
సో పిల్లల్ని తీసుకోపోదామని మేము రెడీ అయినామన్నా. పిలిచాడు ఫోన్ చేసి, చూడండి ఒకసారి ఫోన్ నంబర్ ఫోన్ చేసి మరి పిలవాలా? రేపు రారా?
నువ్వు చెప్పుకున్నా సార్, నర్స్ మేడం చెప్పమానండి, లేదంటే ఇంకోరు ముగ్గురు చెప్పమండి.
ఆమెను చెప్పాను,
అక్కడ ఎవరు వద్దు సార్. నేను సార్ క్షమాపణ ఇప్పుడే చెప్పేస్తాను.
అంతే
నా బిడ్డల మీద సాక్షిగా నేను కొట్టలేదని చెప్పు.
అంతే. నేను చేపట్టుకున్నా, మనం మీరు దోశారు, నేను మిమ్మల్ని దోశా, మనం కొట్టుకోవాలా.
మీరు కొట్టారు. ఎవరు మీ మీకు ఇద్దరు ఆడబిడ్డలు నాశనం అయిపోతారు మీరు నా అబద్ధం చెప్తే.
మీరు నేను మిమ్మల్ని ఏదో కొట్టినట్టు ఎంత ఎంతమంది ఎంతమంది వచ్చినారా సార్?
నాకు ఇద్దరు మగబిడ్డలు
ఎంతంతలా రాళ్ళు తీసుకొని దాడి చేశారు సార్ నన్ను.
దాడి చేస్తారు.
కరెక్టేనా? అదే కరెక్టేనా? మీరు చెప్పండిలే.
నేను ఎందుకు దాడి చేస్తారు సార్?
ఎందుకు సార్ చేయలే సార్?
మేము పోయేటప్పటికి వచ్చేటప్పటికి
వీళ్ళందరూ కానీ లేకుంటే కొట్టి
మీరే
నన్ను కొట్టి
చంపేసింది
దాడి చేయించారు సార్ అందరి మీద.
నన్ను కొట్టిపోయా నన్ను కొట్టి చంపేస్తుంటారు మీరు.
నేను సార్. ఏమన్నా అర్థమే సార్?
ఏం సార్ మీరు ఇప్పుడు ఇట్టు మాట్లాడతారు?
నేను కొట్టేవాడిని మిమ్మల్ని
ఆయన అంతే మాట్లాడు.
నేను ఇద్దరు ముగ్గురు పట్టుకున్న కాలుతో తంతున్నారు. నేను నేను అంత కొట్టడం సార్, కొట్టడం మనిషి చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు,
ఉన్నాను సార్.
అసలు ఏం సార్ పైకి పైకి వచ్చేది?
ఇన్ని ఇన్ని
ఎవరు మేడం? మీ సార్ మేడం
అసలు
ఇన్ని సంవత్సరాలు
వచ్చింది, నేను రాలేదు మేడం.
కాదు, అట్లా ఏం సార్ పైకి వచ్చేది ఏంది, కొట్టేది ఏంది, అసలు ఫోన్ చేసి పిలిచేది ఏంది గొడవకి?
నే మేడం మీ
ఏంది సార్ ఇది అసలు? స్కూల్ కదా ఇదే, స్కూల్ పరువు బయట పెట్టాలనుకుంటున్నారా మీరు?
మేడం మీ సార్ ఎట్లా మాట్లాడిపోయారు మేడం. నేను ఏంది సార్ నన్నేనా మీరు అడిగిందని అడిగినా నేను ఫోన్ చేసి.
స్కూల్ సాఫీగా జరగనిస్తారా? అసలు మీరు డ్యూటీ చేయపోగా మళ్ళా డ్యూటీ చేయకుండా ఉండేది కూడా కాక మళ్ళీ ఏం చేస్తున్నాడంటే, సార్ డిప్యూటీ వారిని తీయండి, ఏటీపీని మార్చండి అని మళ్ళీ సార్కి
అదే రికార్డింగ్ చేస్తున్నాను స్కూల్ కాడ మాట్లాడాలంటే మౌనంగా ఉండి
అవును మేడం, ఇప్పుడు మారుస్తారు కదా, ఎవ్రీ ఇయర్ మారుస్తారు కదా, ఎవ్రీ ఇయర్ మారుస్తారు
సజెషన్స్ ఎలా ఇస్తారు సార్ మీరు?
ఇప్పుడు కొట్టిన దాని గురించి
కదా, ఇప్పుడు
ఆ విషయమే కాదు
మాట్లాడాలి.
కొత్త కాదు కదా.
సార్. ఏం సార్ కొట్టుకునేదా దేనికి వచ్చింది అది?
ఇప్పుడు సార్ సార్ కాదు
సరే ఇప్పుడు కొట్టాడు
దేనికి?
పరిష్కారం నేను చేసేది ఏందన్నా, కొట్టుకోవద్దని చెప్తాం కానీ కొట్టుకోమని చెబుతావా?
మరి మరి మాట్లాడుతూ ఉంటే
ఎందుకన్నా కొట్టుకోవడము? మీరు అప్పుడు మిషన్ ఒక్క రాయి అయితే ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అడగండి.
చెప్పండి.
ఒక్క ఎడ ఎడ తగిలేదు, ఇక్కడ తగిలింది నా పైన.
అది అది నాకు తగిలి ఉంటే తెచ్చుకోను సార్ నేను.
కాదు, అనవసరం ఎవరు కొట్టేస్తారు ముందు రాయితే అసలు జంటలు
మరి అట్లా మాట్లాడబాకన్నా, నేను కొట్టుకోవద్దని అంటున్నాము.
ఇంటి లోపల ఉంటే ఎట్లా వెళ్ళిపోతారు సార్?
ఎవరు కొట్టారు సార్ మనుషులు?
ఇప్పుడు తప్పే కొట్టడం, అసలు చేయి చేసుకోవడం చాలా తప్పు అసలు.
ఏమ్మా ఏం రాయదా పగిలి చచ్చిపోతారని అడుగుతుంది మేడం, పగిలిపోయింది రాయి.
పగిలిపోయింది. మీరే విసిరేస్తారు కదా సార్ కిటికీలో నుంచి రాళ్ళ.
నాకు ఇక్కడ తగిలింది, ఏడు తగిలింది
చూడండి, నేను
మాట్లాడతారు మళ్ళీ
నాకు,
కిటికీలో నుంచి రాళ్ళు ఏడుంటాయి మేడం, లోపల రాళ్ళు ఉంటాయా?
గమ్మున ఉండకుండా. ఆపండి చాలు. కానీ అసలు గొడవ పెట్టింది మీరు,
చూడండి మేడం, మరి అంత దారుణమా
కాదు గొడవ
ఫోన్ చేసి పిలిచింది మీరు, మళ్ళీ మాట్లాడుతున్నారే.
ఎవరు సార్ ఫోన్ చేసింది?
మేడం?
ఫోన్ చేసింది ఎవరా?
సార్ మీరు నన్ను అడిగారా అని అడిగినా సార్ నేను నేను మీ సార్ ఎవరిని ఎవరి గురించి మీరు మాట్లాడిందని. నేను వస్తే మీ చెంపలు పగల కొడతాను, మీ అంతు చూస్తాను, మిమ్మల్ని ఎట చేస్తాను నేను చూస్తాను.
మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే నువ్వు మాట్లాడాలా, రైట్ చేయాలా? ఏదైనా ప్రిన్సిపాల్ ఉన్నారు కదా పెద్ద ఆయన, సార్ ఇట్లా మాట్లాడాను నన్ను
మీరే కదా సార్, రికార్డింగ్ కూడా ఉంది సార్, వినండి
మాట్లాడా, వినిపించండి
తప్పుగా మాట్లాడి నువ్వు చెప్పాలి కదా ప్రిన్సిపాల్ సార్.
వినండి ఏముందో.
వినిపించండి. నేనేం మాట్లాడానో సార్ ఏం మాట్లాడారో మీకు అర్థమవుతుంది కదా
డ్యూటీ చేయనప్పుడు గమ్మున ఉండాలి.
పని చేయలేడు, అన్ఫిట్ అయితే దాంట్లో చూసుకోవాలి నువ్వు.
సార్. నేను అన్ఫిట్ అయితే నన్ను డ్యూటీలో ఎందుకు ఉంచుకొని ఉన్నారు?
చేయలేదు సార్ నువ్వు. నిజే సార్ చేసా
మీరు చేశారా? మీరు చేయలే.
Hundred percent
చూడండి రిజల్ట్ చూడండి, ఎనభై పర్సెంట్, నేను నలభై పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్.
హిందీకి అంతే. అరే డొల్ల అయినారు, దాని గురించి చెప్పండి.
సార్ సార్ ఎందుకు అవన్నీ? అయ్యో,
నా సబ్జెక్ట్లో ఫెయిల్ అయినారా?
ఒక్కరోజు
కాదు అసలు నాకు అర్థం కాదు.
నా సబ్జెక్ట్లో ఫెయిల్ అయినారా?
మ్యాటర్ అయింది
ఒక్కరోజు ఒక్కరోజు డిప్యూటీ వార్డెన్
కొడతారు కూడా కొడుతున్నారు
నా సబ్జెక్ట్లో ఫెయిల్
చేయలే.
eighteen marks pass sir Teja, eighteen మార్క్స్కి లీస్ట్ పర్సంటేజ్ లీస్ట్ forty
కాలేదు కదా, అది చెప్పండి మీరు. పర్సంటేజ్ పోయండి మేడం, ఆ చదివే రాని వాళ్ళు, అక్షరాలు రాని వాళ్ళు పాస్ నాకు ఇచ్చాం కదా
మేడం సార్, ఏం సార్ అన్నీ తిరిగి అయిపోతారు
అన్ని కాదురా అన్ని.
సార్.
కానీ.
ఇప్పుడు మా నా పర్ఫార్మెన్స్ బాగలేకుంటే మా పై అధికారులు తీసేస్తారు నన్ను.
మీరు మాట్లాడుతున్నారు వద్దునా?
మీరు చెప్పవల్లే నాకు, మీరు సహ ఉద్యోగులు, నేను మీతో పాటు ఉద్యోగులు, మీరు చేయలేదని నేను అంటా.
ఫోన్ చేసి అప్పుడే వచ్చాడు, అన్నం కూడా తిన్నా, వచ్చాడు, నీళ్ళు ఇచ్చాను, ఫోన్ చేసి
పై అధికారులు మన గ్రాఫ్ తీసుకుంటారు, మన మెరిట్ని బట్టి మనం ఉంచుకుంటారా రిమూవ్ చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం. మీరేంది మమ్మల్ని పాయింట్అవుట్ చేసేది?
పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయిన పిల్లలతో పిలిపించండి.
పిలిపించండి సార్, మాట్లాడేమో
ఏ రోజు డిప్యూటీ వార్డెన్ వన్ ఇయర్ ఉంటే హాస్టల్లో ఒక్కరోజు డిప్యూటీ వార్డెన్ చేస్తారా?
సార్. నాకు అసలు నాకు వద్దు సార్, నేను
హాస్టల్ మేడం
హిందీ కూడా సరిగ్గా
టీచర్గా చేరినా
వర్కర్స్ వంట వాళ్ళు ఉన్నారు
చేయలేదు.
టీచర్ చాలు నాకు,
అడగండి,
మాట్లాడుతున్నాడు.
టీచర్ చాలు.
నేను అడగండి, మొత్తం అందరి మీద అడగండి. ఒక్కరోజు వేసేసి ఫస్ట్ కొడితే కోపంగా
బాబు నాడు తీసుకో బాబు అన్న, తీ పక్కన ప్లీజ్. అన్న నీకొకరికి నువ్వు ఒపీనియన్స్ మీరు అందరికీ ఉండవా?
సార్ ఇదే ప్లేస్లో ఒక్క మాట చెప్తాను నేను, ఒక్క మాట ఒక్క మాట చెప్తాను నేను, ఒక్క మాట సార్, ఒక్క మాట ఒక్క మాట చెప్తాను అడిగా నేను, ఒక్క మాట అడిగా, అక్కడ అడిగా నేను చెప్తాను వినండి.
ఇప్పుడు నేను అడిగినా, ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగానా లేదా? ఫోన్ చేసి అడిగాను సార్, మీరు నా గురించి మాట్లాడారంట. అంటే మీరు ఎందుకు అడగలేకపోయినారు నన్ను? మీ గురించి నేను మాట్లాడి ఉంటే ఎప్పుడు అడిగారా? ఒక్కసారి కూడా అడగలా మీరు. ఎందుకంటే నేను మాట్లాడాలా
ఇక్కడ ఇక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది. ప్రిన్సిపాల్ సారు పోయి వంట వాళ్ళకి రెండు కిలోలు వంట వండి పెట్టారు, వైట్ రైస్ ఆ రోజు బిర్యానీ, చికెన్ బిర్యానీ వైట్ రైస్ వండమన్నయ్యా పెట్టి చెప్పేటప్పటికి ఆయన డిప్యూటీ వార్డెన్, నేను డిప్యూటీ వార్డెన్.
మోషన్ ఆ రోజే గొడవ రావాల్సింది అసలు.
ఆ రోజు గొడవ స్టార్ట్ అయింది.
ఆయన డిప్యూటీ వార్డు నేనా? నువ్వు డిప్యూటీ వార్డు అయితే నీకు దమ్ముంటే వండించాలి,
నేను చెప్పాను సార్ డిప్యూటీ వార్డెన్ ప్రిన్సిపాల్ చెప్పకపోతే నేను
అవును సార్,
అది లేదు నీకు.
చెప్తాను వాళ్ళకి.
మాకు దమ్ము లేకే కదా మేడం దిగిపోయినావా?
లేనప్పుడు ఎందుకు సార్, ఎందుకు సార్ నువ్వు, నీకెందుకు సార్ అసలు అసలు
ఇప్పుడు కూడా మాకు దమ్ము లేదు, ఇచ్చారు ఈ గొడవలు పెట్టేదానికి క్లాసులోనే ఉన్నా. మేము ఆడికి పోయినామా?
ఎందుకు నీకు అంత గొడవలు ఎందుకు?
మేము ఉదయం వస్తే సాయంత్రం దాకా ఏడే ఉంటాం.
ఫోన్ ఫోన్ పిలిచి మేమంతా అడుగు తింటున్నామా?
మేము ఆడికి మేడం నేను లేనప్పుడు మాట్లాడినందుకు నన్ను సార్ అడిగింది అని అడిగాను నేను.
ఎన్నిసార్లు మాట్లాడారు సార్?
మీద మాట్లాడండి, రికార్డు ఉంది కదా, మీరు వినిపించండి, వాళ్ళు వింటారు కదా, ఎవరు ఏం మాట్లాడారు తెలుస్తుంది.
ఎందుకు లేదు సార్, ఎందుకు అనవసరంగా చిన్న చిన్న విషయాలకి గొడవలు?
నేను చెప్పడం కాదు, సార్ దగ్గర ఉంది.
మీరే ఫోన్ చేసి మరీ పిలవడం అవసరమా? మేము ఎరకి రేణిగుంట ఉండాలా? పిలవడం వల్ల మేము పిల్లలు
మేము పిలవలేదు.
మేడం.
భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు రేపు ఇంటర్వ్యూకి పోవాలి బాబు, ఇంటర్వ్యూకి పోవాలి.
ఒరే, నేను ఏడ పిలిచినాను మేడం?
మీ వల్ల ఇప్పుడు ఆగిపోయింది.
నేను పిలవలేదు మేడం మిమ్మల్ని.
పిల్లలు అందరు మా చుట్టాలు వచ్చారు, వాళ్ళని తీసుకొని వదిలిపెట్టడానికి.
అడిగాను అడిగాను మేడం నేను అంతేను.
సరే మీరు అందరితో మాట్లాడండి.
ఏంది అడిగి అడిగినారు, మళ్ళీ చొక్కా పట్టుకొని ఇంత గుద్దాల్సినంత అవసరం
నేను ఆయన ప్రమాణం చేయమని బిడ్డ
ఓయమ్మ, ఎవరు
ఏముంది?
ఇద్దరు ఆడబిడ్డలు
మేడం?
ఈయనే అంట కదా
మేడం ఆపాను,
మాట్లాడుతూ ఉన్నాను.
సౌజన్య మేడం.
మేడం
తోసుకున్నాం, ఒకరినొకరు
సౌజన్య మేడం ఎవరు
మేడం మేడం
తోసుకున్నాం, కొట్టలేదు,
కొట్టిందా?
కట్ చేయండి మేడం.
చేద్దాం చూడండి.
తోసుకున్నాం
ఎందుకు ఉండే కొంత అయ్యే మాటలే కదా.
నాయన
ఫస్ట్
తోసుకున్నాం అంతే,
అన్న సత్యమన్న
అంత దూరం ఎందుకు వచ్చింది సార్ అసలు?
తోసుకున్నాం మేడం.
కోసుకొని కొట్టుకోవాల్సినంత అవసరం
తోసుకున్నాను చెప్తున్నాడు కదా.
ఇంకంటే
ఏముంది?
తోసుకున్నామని
ఎవరు బళ్ళ ఎవరు
ఎట్లా మేడం? నేను
చెప్పాను, నాకేం సంబంధం?
బళ్ళ ఎవరు బళ్ళ
చిన్నపిల్లడినా?
చిన్నపిల్లలు మీరు వచ్చి
నేను సహ ఉద్యోగినే
ఈ బ్రదరు నువ్వు
తర్వాత అన్నాడంట.
కదా.
నేను ఆయన నలుగురు పిలువు.
నాకు చెప్పండి, నా పొరపాటు లేదు
నేను ప్రమాణం చేస్తాను అంతే.
ఏం చెప్పేది? ఫోన్ చేసి మరి పిలిపిస్తారు మీరా?
లేదా పిలుచు. నేను
నేను వస్తాను.
మీరు అసలు ఫోన్ చేయకపోతే మేము వచ్చాను తెలుసా?
పిలిపిలేదు మేడం మీకు. సరే, మీ దగ్గర రికార్డు ఉంది కదా మేడం, వినిపించండి. బ్రదర్ వాళ్ళు ఉన్నారు కదా, వింటారు.
సార్
వినిపిస్తాం, వినిపించండి.
వినిపించండి.
ఒక్కటే ఒక్క విషయం సార్, నేను ప్రమాణం చేస్తాను సార్, నేనే చేస్తాను సార్ నా బిడ్డల మీద. నేను కొట్టలేదు అని మీరు మీ బిడ్డల మీద సార్ కాదు కాదు ఏడు కొట్టావు మీ బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు చెయ్యి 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 ఆడబిడ్డలు ఇద్దరు ఆడబిడ్డలు మా ఆడబిడ్డల మీద ప్రమాణంగా
నేను చేస్తా. కొట్టలేదు కొట్టలేదు, తోసా, ఇట్ట ఇట్ట పట్టుకున్నా, చేయి పట్టుకున్నా, మీరు ఊపేదాన్ని కొట్లా. దాన్ని పిలిస్తే తీలా కొట్లా చేసినా ఆడబిడ్డల మీద నేను చేయలే, కొట్లా మిమ్మల్ని. చేయి పట్టుకుని ఊపే, మీరు ఇచ్చి ఊపేదాన్ని నేను ఏం పట్టుకున్నా. అవును, తోసుకున్నాము తోసుకున్నాము అంతే.
ఎందుకు సార్
కొట్లా, మీరు నన్ను కొట్లా, నేను మిమ్మల్ని కొట్లా.
పోదాం పోదాం రండి సార్, పోదాం సార్.
మీరు పెద్ద ఇష్యూ చేసి నన్ను లోపలేసి రాళ్ళు తీసుకుని దాడి చేసి ఒక్కొక్కరు వచ్చి వార్నింగ్ ఇచ్చిపోతున్నారు నన్ను. మీ అందు చూస్తాం, బయట ఎడ తిరుగుతా చూస్తారు. ఏం సార్, నేను పొట్టగుడ్డు కోసం
మీరే కదా సార్ వార్నింగ్ ఇచ్చింది, మీరే కదా
మీరే కదా కత్తితో
వచ్చినానా?
రమ్మనిందా?
నరికేస్తాను చంపేస్తానంటారు కదా సార్.
ఓయమ్మ, ఏడుండే కత్తులా?
అదన్నా కత్తులు చేస్తారండి ప్రిన్సిపాల్ సార్ మీద కోతిరి, మా మా మీద కోసిరి, అందరి మీద కోసిరి కాదు.
ఓయమ్మ, మేమే కదా ప్రిన్సిపల్ సార్ని పిలిచిందా, రాండి చూసుకుందామని.
కత్తి అదన్నా మా కత్తులు
అవన్నీ వద్దు సార్,
అందుకనే కదా సార్ ఆయన నుంచి వచ్చేసింది
నరికేస్తాను, కత్తులు
నేనేం
గొడవ.
ఉన్నాయి నేను కత్తులతో నరికేస్తాను, డ్యూటీలు చేయను అని చెప్పి మీరే కదా సార్ చెప్తుంది.
నరికేవాడిని కాదు, నేను ఉద్యోగంకి వచ్చినాను, ఉద్యోగం కోసం వచ్చినాను, మమ్మల్ని బతకనీయండి. మా మాకేం పదవులు మేము కోరుకోవాలా?
మాకు మేమేమన్నా పోస్ట్ ఇస్తామా సార్ మీకు?
పదవుల కోసం ఎందుకు మేమేం కోరుకోవాలా? మేము మాకు ఏటీపీ కావాలి, డిప్యూటీ వార్డెన్ కావాలని మేము కోరుకోవాలా? ఏదో మీరే చేసుకోండి, మేము అడగలేదు కదా. మీరేం సార్ అంతలా ఉంది దాడి చేయడం? ఒక్కొక్కరు వచ్చి వార్నింగ్ ఇచ్చిపోతారు లోపల ఉంటే నన్ను లోపల తలిపేసి తాళం వేసుకుంటే నువ్వు ఎట్ట తిరుగుతావు రారా చూసుకుందాం, నువ్వు అయిపోయినావురా అని.
ఎవరు ఎవరు ప్రకారం?
ఎవరో సార్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వాళ్ళ బంధువులు అయ్యి ఉంటారు. ఒక్కొక్కరు వచ్చి పిల్లోడైతే పెద్ద కొడుకు ఇంత పెద్ద రాయితో కొట్టాడు
ఏంది ఎవరు అలా మా అబ్బాయి మేము నాన్న మా బంధువులు కాదు, మా ఆడబిడ్డలు. రిజర్వేషన్ వైజాగ్ టికెట్ పోయేదానికి టైం చూడండి, ట్రైన్ మిస్ అయిపోయింది చూడండి, టైం చూడండి.
అదేలే.
గూడూరు నాలుగు గంటల ముప్పై నిమిషాలకి టైం ఎంత?
సార్. నేను నేను దాడి చేసే అంత ఆలోచన నాకు ఉండదు సార్.
నేను సందేశ్ పోయేదానికి వచ్చా.
నా మీద అటాక్ చేసినప్పుడు నేను డిఫెన్స్ చేసుకుంటా అంతవరకే.
మీ మీద దాడి చేయాలని నీ మీద దాడి చేయాలని అట్లా ఎవడు ఉండదు.
ఎవరు దాడి చేశారు సార్? చూసి అందరూ సార్, అందరూ చూశారు ఇక్కడ ఎవరు మీద ఎవరు దాడి చేశారని.
మీరే కదా కొట్టి పడేశారా, మీరే కొట్టారు కదా. అనవసరంగా ఎందుకు సార్?
తాళం వేసి పెట్టకుంటే చంపేస్తున్నాను వీళ్ళు.
నేను ఎవరు మీరు మిమ్మల్ని అంటే నన్ను తాళం వేశారు ఇక్కడ.
తాళం వేయకుండా ఉంటే, లోపల డోర్ వేయకుండా ఉంటే వీళ్ళు చంపేద్దరు మీరు. అయ్యో అమ్మ కొట్ల.
మీరంతా కూడా అబద్ధం చెప్తారు. ఇది అబద్ధం కదా సార్, ఇది ఇది అబద్ధం కదా, ఇదా
సరే, మీరు నేను అబద్ధం చెప్పా కదా ఏమ్మా? ఎవరు చేత చెప్పిమంటారు చెప్పండి.
ఎవరు సార్ని కొట్టాడా?
ఇది అబద్ధం కదా.
ఆ, కొట్టలేదు.
కొట్టలేదు.
కొట్టడానికే రాయేశాడు
ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇక్కడ? మేడం మీరు లేరా
లోపలికేసారు మేడం. అడగండి మేడం, మేడం
తలుపు వేసింది మేడం, డోర్ కదా వేసింది.
అమ్మా? నువ్వు లేవా?
కిటికీలోంచి మేడం అందరూ ఉన్నాం మేడం ఇక్కడే.
తగలరా మరి?
నాకు తగిలింది అది,
కొట్టాడు రాయి వేసాడు మేడం.
ఇదిగో అసలు సాక్ష్యం ఇతను
నాకు తగిలింది బెదరు అది.
సార్ కూడా ఉన్నాడు అక్కడే.
ఫస్ట్ కొట్ల ఆయన కొట్ల
ఎవరినా?
సార్ కొట్టాడు ఎవరు కూడా మేము బయట ఉన్నాం సార్, మాకు అవన్నీ తెలియదు సార్.
తోసుకున్నాము, తోసుకున్నాము అంతే.
మీరు పెద్దగా అరుచుకునేటప్పటికి మేము బయట నుంచి లోపలికి వచ్చాము, అంతేగాని మాకు తెలియదు.
తోసుకున్నాము, అడ్డం తీశారు సార్, కొట్టుకోవాలా
మీరు కొట్లాడుకునేటప్పటికి సార్ని మేము
కొట్టే కొడితే మళ్ళీ కేసు
సర్లేనా?
లాక్కుని వచ్చేసాం బయట.
ఎస్సీ కేసు పడుతుందని తోసుకున్నామని చెప్తున్నాడు.
తోసుకున్నాము సార్. నేను చెప్తా, కొట్టుకునే అంత కక్షలే ఉన్నాయి మనకా.
చూడండి ఏం చెప్తున్నాడు,
వాదులాడుకున్నాము, తోసుకున్నాము.
బాగా
అన్నా
చూడండి అన్న ఏం చెప్తున్నాడు.
టాలెంటెడ్ కదా,
ఏం టాలెంట్ మేడం?
ఇంత దాకా కొట్టుకొని
ఏం టాలెంట్
మేడం ఎంతమంది వచ్చారు మేడం? మీ ఓడైతే కర్ర రాయితో కొట్టాడా, చచ్చిపోయి ఉంటే నేనా
స్కూల్లో ఒక ఐదు నిమిషాలు
నన్ను చచ్చిపోయింటా నేను
అసలు తలుపులు వేసిండు రాయి
మిమ్మల్ని
నన్ను
అడిగారు
కొట్టేది
నన్ను కొట్టాడు
సార్.
సార్.
చచ్చిపోయింటే చెంప కొట్టా,
ఒకవేళ కొట్టినా ఉంటే చచ్చిపోయేంత కొడతా
ఏడు కొట్టుంటే
చెంప మీద కొట్టుంటే చచ్చిపోయింటే
నేను చెప్తున్నా.
కొట్లు ఎంతసేపు ప్రాణం
ఉండండి మేడం, రాయితో కొడితే పులుకులు
మాట్లాడితే మాట్లాడు కానీ
రాయి ఓడి
రాలిపోయినాయి.
సార్ సార్ గమనం ఉండండి.
సార్.
మేడం మేడం రాండి మేడం.
డోర్ వేసింది, డోర్ మీద రాయి వేసింది సార్.
ఇంతలో కర్ర తీసుకొని వచ్చాడు సార్ ఒక పిల్లోడు, కర్ర తీసుకొని వచ్చాడు సార్ వాళ్ళ పిల్లోడు.
డోర్ ఇట్లా వేసింది, డోర్
డోర్ వేయలేదు మేడం, కొట్టాడు మేడం, మిథున్ కొట్టాడు మేడం,
డోర్ ఆపమ్మా, ఆపు,
అమ్మా కర్ర తీసుకొని రాలమ్మా మిథున.
కొట్టాడు మేడం. మేడం నా బిడ్డ మీద ఒట్టు, మిథును రాయితో కొట్టాడు, నేను చూసింది, మేము ఇక్కడే ఉన్నాం.
ఇటుంది డోరు, ఆపు డోరు సార్నా
మేడం లేదులే మేడం, నన్ను
వేశాడు రాజు సార్
మేడం
నాకే నాకు తగిలింది, నాకు తగిలింది.
అక్కడే ఉన్నాడు
నన్ను కొట్టలేస్తాను ఇక్కడ
సార్. మేము లోపలైతే
ఇక నేను కొట్లా
ఎక్కడ బయట బయట దానిలో బయట దానిలో
బయట సార్, బయట మేము లాక్కుని వచ్చేసాం సార్.
కొట్లా
రాజు హుసేన్
దానిలో
తన్నాడా లేదా?
కొట్లా, తన్నలేదు తన్నలేదు, తోసుకున్నాం.
సార్ని, హుసేన్ సార్ మిమ్మల్ని అయితే తల్ల బయట, లోపల ఎంత జరిగిందో మాకు తెలియదు, మేము బయట ఉన్నాం.
తన్నలా నేను తోసుకున్నాము.
మేము అబద్ధం చెప్పట్లేదు సార్, మాకేం అయినా మా
డోర్ ఇలా వేసింది కదా సార్,
నీకు
బంధువు మీరేమన్నా
డోర్
ఏంటంటే తీసే
కాదా?
వేసింది,
తీసే ఉంది, నేను ఉన్నా,
డోర్ తీసే ఉంది మేడం,
ఈడున్నాడు,
ఈడ ఈడ కొట్టాడు, కొడితే ఈడ
వేయలేదు. డోర్ వేయలే అక్కడ,
ఈడు కొట్టాడు సార్ని
తగిలింది నాకు, నాకేం
అక్కడ కాదు,
కొట్టాడు,
తగిలింది
అక్కడ తగిలింది, అంత మార్పు కూడా అక్కడే ఉంది.
సార్ని కొట్టాడా?
సార్ మీదకే వేసాడు, హుసేన్ సార్ మీదకి మిథున్ వేసాడు రాయి.
ఆమె నన్నే నన్నే మేడం ఇంతలో రాయి
అసలు లోపల పెట్టాల్సిన డౌట్
మిమ్మల్ని మీ అబ్బాయి ఎవరో తెలియదు, నేను పూరి అక్కడ నిలబడుతున్నా అంటే కొట్టడానికి పరిగెత్తాడు.
మేడం? లేదులే మేడం, కానీ వాడు తెలియలేదు సార్ వాడికి.
అవును సార్. సార్ వాళ్ళ నాయన కొడితే ఎవరైనా బిడ్డ గమ్మునుంటారా?
ఎవరు మేడం కొట్టిందా?
మీరే కదా సార్
ఓ అమ్మ ఉండండి మేడం, తోసుకున్నాం మేడం.
అసలు తోసుకోవాల్సినంత అవసరం టీచర్స్ కదా మీరా,
మన ఇద్దరం వాదులాడుకుంటాము.
కొట్టలేదు సార్ మీరు.
కొట్టలేదని
చదువుకోండారా లేదా? జాబ్
ప్రమాణం
చెప్పిలా ప్రమాణం చేసిలా
చేస్తారు
చేయండి, ప్రమాణం చేయండి.
చేసిన ఇందాక.
ఇప్పుడు కాదు, ఇప్పుడు చేయండి, ఇప్పుడు
మీరు చేయండి, మీ కూడా
సార్, జాబ్
మా మా బిడ్డ మీద సాక్షి చెప్తే నేను ఫస్ట్ కొట్టలా, మీరు కొడితేనే నేను కొట్టాం.
కొట్టలేదని మీరు నేను కొట్టలా, నేను మిమ్మల్ని డిఫెన్స్ చేశా.
ఎవరు
నా బిడ్డల మీద సాక్షి డిఫెన్స్ చేశాను నేను, అంతే.
నన్ను డిఫెన్స్ చేయండి, కొట్టితే కదా సార్, కొట్టి
ఇంకేంది, మీరు నేను మిమ్మల్ని కొట్టడం ఏంది? మీరు నన్ను కొట్టి ఉంటారు. ఆకారం ఎవరు చూసినా
సౌజన్య మేడం ఉందా?
ఆకారం ఎందుకు సార్ నీకు?
సౌజన్య మేడం ఉందా? సౌజన్య మేడం ఉందా?
నేను నన్ను ఊరికే ప్రమాణం చేయమని, మీ ఓడు రాయితో కొట్టలేదని మీరు మీరు ప్రమాణం చేయండి. నేను డిఫెన్స్ చేసుకున్నా
అన్న రానా మాట్లాడిస్తారండి. సౌజన్య మేడం రండి మాట్లాడిస్తారండి.
సార్, అత్యంత రికార్డు ఉంది నాకు.
ఎవరు ఫస్ట్ కొట్టారు చెప్పు.
ఫస్ట్ ఎవరు కొట్టారు?
మేడం సారు దోసాడు, సారు దోసుకున్నారు.
ఎవరు కొట్టారు ఫస్ట్? ఫస్ట్ ఎవరు కొట్టారు మేడం?
కొట్టలేదు మేము తోసుకున్నాము,
ఇద్దరు దోసుకున్నారు సార్, పైకి లేసి ఇద్దరు తోసుకున్నారు. ఆడకు పోయినాక ఇద్దరు ఒకరి మీద ఒకరు పడుకున్నారు.
కాదు మేడం, సార్ కొట్టలేదా?
తోసుకున్నారు, అడ్డం తీశారు అంతే.
అది మంజుల మేడం కాదు తగిలింది దెబ్బ, మధ్యలో
కాదు మేడం,
తగల్లా చెప్పలేదు మేడం.
మేము వచ్చేటప్పటికి తోసుకుంటున్నారు.
ఫస్ట్ ఎవరు కొట్టారు చెప్పండి. మీ బిడ్డ మీద
సార్, హుసేన్ సారు లేసాడు, ఈ సారు లేసారు సార్ పైకి. ఇద్దరు పైకి లేసుకో అదే పై నిల్చోనే మాట్లాడుతున్నారు.
నేను ఇక్కడే ఉన్నాను మేడం, లేసేది కాదు ఇక్కడే కదా. అన్న నేను నుంచే మాట్లాడుతున్నా, ఆ నుంచి వచ్చి టపాలు కొట్టేసినాడు.
కమ్మయ్యండి సార్, కమ్మయ్యండి, కమ్మయ్యండి.
చెప్పండి మేడం, ఎవరు కొట్టారు?
సార్ ఇద్దరు తోసుకున్నాము సార్, నేను చెప్తున్నా కదా.
కొట్టు ఫస్ట్ సార్ కొట్టు
కొట్లా కొట్లా నేను
మేడం.
కొట్లా చెయ్యి. ఏ ఆయన ఆయన కొట్టను వస్తే నేను డిఫెన్స్ చేశాను.
సౌజన్య మేడం కొట్టారా లేదా చెప్పండి.
కొట్లా
చెప్పాను కదా సార్, ఇంకేం సార్, నేను రికార్డ్ అయ్యింది ఆల్రెడీ చెప్పేసి
నన్ను కొట్టాడని ఫస్ట్ ఎవరు కొట్టారు?
సార్.
కొట్టలేదు సార్ నేను.
నేనైతే తొంగేపిస్తున్నాను. ఇద్దరు నిల్చొని మాట్లాడుతున్నారు మేడం, వాళ్ళందరూ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. తర్వాత ఇద్దరు పైకి లేసి చేతులు చేతులు చూపించుకున్నారు, నెట్టుకున్నారు. తర్వాత మేము పోయి తీసుకున్నాం.
పడిందమ్మా, పడిందా? పేరు Hussain sir, Sheikh Hussain, P G T Hindi guest teacher sir. నేను గతంలో డిప్యూటీ వార్డెన్గా కూడా అదనంగా ఛార్జెస్ ఇచ్చారు, వన్ ఇయర్ చేశాను. ఈ ఇయర్ ఏంటంటే పరంధామయ్య సార్ అనేటువంటి ఆయన P G T contract social teacher sir. ఆయనకి ఏటీపీగా ఉన్నారు లాస్ట్ ఇయర్. పీరియడ్ అయిపోయి అయిపోయేసరికి నేనేందంటే మీటింగ్లో సార్ ఏటీపీని కూడా మారిస్తే ఆనవాయితీగా ఉంటుంది, అందరూ నేర్చుకుంటారు కొత్త వ్యక్తులు అని చెప్పేసి నేను సబ్జెక్ట్ పరంగా చెప్పాను సార్. ఆ సారు వారికి ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే అది నాతో డిస్కషన్ చేయాలి, కానీ అట్లా ఏమీ లేకుండా జరిగి నాలుగైదు రోజులు సార్ అది ఆ మీటింగ్ జరిగి కాముగా ఉన్నాడు. ఈరోజు ఏం చేశారంటే ప్రిన్సిపాల్ గారు నేను వద్దని చెప్పాను సార్, నాకు ఏటీపీ అనుభవం లేదండి, నేను చేయలేను, నేను బయట కొంచెం ఇబ్బందికరంగా ఉంది మా ఫ్యామిలీ పరంగా కూడా, వద్దు సార్ అని అంటే లేదు నేను సపోర్ట్ చేస్తాను, మన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని నా పేరు సర్క్యులర్ రాశారు సార్. ఆ విషయంలో నేను మధ్యాహ్నం లంచ్ కోసం బయటికి వెళ్ళాను సార్. నేను వచ్చే లోపల ఈ గతంలో ఉండేటువంటి ఏటీపీ సార్ అయినటువంటి మన పరంధామయ్య సారు ఏం చేశారంటే దుర్భాషలాడారు. నేను లేనప్పుడు వచ్చి వాడు ఆఫ్టర్ ఆల్ వాడు గెస్టు, వాడు చెప్తే చేయడం ఏంది, వాడు అంతు చూస్తాము, వాడు ఎంత ఆఫ్టర్ ఆల్ వాడిని ఉండీను, వాడు ఏం పీకుతాడని చెప్పి మాట్లాడుకున్నారు సార్. నేను ఎంటర్ అయ్యాను.
ఇంకా
ఎంటర్ అయ్యేసరికి నేనేం అడగలేదు ఆయన.
సార్
అంతలోనే వెళ్ళిపోయాడు. నేను తర్వాత వస్తాలే, తర్వాత చూసుకుందాంలే. నేను ఆఫీస్ వాళ్ళని ఉండే సార్ వాళ్ళని అడిగాను, ఎవరి గురించి మాట్లాడింది అని చెప్పేసి. ఏమన్నారంటే మీ గురించేనాయా ఇప్పుడు దాకా ఆయన మాట్లాడింది అని అన్నారు. అవును, నేను ఫోన్ చేశాను సార్కి ఎమ్మటే, సార్ ఏంది ఏంది నేను లేనప్పుడు నా గురించి మాట్లాడారంట, ఏమైంది సార్ అని అడిగాను. అవును నేను మాట్లాడతాను, నీకు రూల్స్ తెలియదా, నువ్వు ఏటీపీ ఎట్ట అవుతావు అని చెప్పి అన్నాడు. సార్ నా నేను ఏటీపీ అవ్వాలని నేను అనలే సార్, ప్రిన్సిపాల్ సార్ రాశారు, మీరు ప్రిన్సిపాల్ సార్తో మాట్లాడుకోండి అన్నాను. ప్రిన్సిపాల్ సార్ ఏంది ఆఫ్టర్ ఆల్ నువ్వు నువ్వు గెస్ట్వి, నీకు రూల్స్ తెలియదా, మేము తలుచుకుంటే పీకేస్తా నిన్ను, ఏం పీకుతావు నువ్వు, నేను హెడ్ ఆఫీస్లో తెలుసుకుంటాను, నువ్వు ఎంత ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ ఆల్ అన్నాడు. సార్ మీరు చెంపలు పగలు కొడతాను, చెంపలు రికార్డు కూడా ఉంది సార్, సాక్ష్యం కూడా రికార్డు ఉంది, నేను ఆయన అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, సార్తో మాట్లాడిన రికార్డు నా దగ్గర ఉంది, మీరు వినండి.
కరెక్టే కదా సార్? ఇది
ఆఫ్టర్ ఆల్ నీ చెంపలు పగలు కొడతాను ఆడికి వస్తే రే చంపేస్తాను రా అది ఇది అని చెప్పి భయపెట్టాడు. సరే సార్ రాండి అట్టే చూసుకుందామని నేను అన్నాను. కామ్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళే టయానికి వచ్చాడు సారు. నేను ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పి తంబేసేదానికి నేను వచ్చాను. ఆమె ఇద్దరు ఆడ ఎదురు పడ్డాము. నేను అడిగాను, సార్ నేనేం తప్పు చేశాను సార్, మీరు నన్ను చెంపలు ఎందుకు పగలు కొడతారు అని అన్నాను. అవునురా చెంపలేందిరా, చంపేస్తా నిన్ను ఇటు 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 ఊగాడు. నేను ఏ చేయి పట్టుకున్నా. అవును ఏందిరా పట్టుకుంటావని తోశాడు. నేను కూడా వెనక్కి రెండు అడుగులు వేసి నేను వచ్చి ఫోర్స్గా తోశాను. ఇంతలేక వచ్చి అందరూ వచ్చి అడ్డం తీశారు, నన్ను తీసుకెళ్ళి రూమ్లో వేశారు. వాళ్ళు పది మంది వచ్చారు సార్, పది మంది వచ్చారు. వాళ్ళ కొడుకు అయితే ఇంతలో రాళ్ళు తీసుకొని నా మీద దాడి చేశారు సార్ రూమ్లో ఉండేవాడిని. అది తగిలి ఉంటే నేను చచ్చిపోయేవాడిని కదా, అంత అవసరం ఏముంది? ఇప్పుడు ఆఫీస్ విషయంలో మీరు నేను ఏదన్నా సమస్య ఉంటే మన ఇద్దరి విషయం, ప్రిన్సిపాల్ సారు మేము మాట్లాడుకోవాలి. కొట్టుకొని గొడవలు బయట వ్యక్తులు వచ్చి ఒక్కొక్కడు వచ్చి వార్నింగ్ ఇస్తున్నాడు సార్ నన్ను, నువ్వు ఎట్ట తిరుగుతావురా బయట, నీ అంతు చూసేస్తారా నిన్న, చంపేస్తారా నిన్ను అని చెప్పేసి బెదిరించారు సార్.
పరంధామయ్య.
నేను అసిస్టెంట్ ప్రిన్సిపాల్గా ఏటీపీగా లాస్ట్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను.
లక్ష్మణ అదే గమనంటుండే.
ఈ స్కూల్లో నేను సీనియర్గా కాంట్రాక్ట్ బేస్ వర్క్ చేస్తున్నాను. అయితే హుస్సేన్ అనేటటువంటి వ్యక్తి గెస్ట్గా హిందీ టీచర్గా వర్క్ చేస్తున్నారు. మరి సారు గత నాతో కలిపి దర్వార్ సత్రంలో కూడా వర్క్ చేశారు. అంతా కూడా అంతా హ్యాపీగా బాగా ఉన్నాము, ఇబ్బంది లేకుండా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. అయితే ఇక్కడ వచ్చినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళేది, నేను ఏటీపీ అయినప్పటికీ క్లాసెస్కి వెళ్ళేది కాదు. ఒక సంవత్సరం అతనికి డిప్యూటీ వార్డెన్గా బాధ్యతలు అప్పగించినప్పుడు ఏ రోజు ఒక్కరోజు కూడా డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు చేయలేదు. ఒక్కరోజు కూడా డిప్యూటీ వార్డెన్స్ కానీ చేయలేదు. లాస్ట్ టైం ఇంతకుముందు ఏటీపీకి ఇచ్చినప్పుడు కూడా ఏటీపీగా నేను పనికిరాను సార్, నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పేసి సార్ కూడా చెప్పారు. సరే, ఆ అతన్ని ఏటీపీ నుంచి తీసేసి ఇంకొకసారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇట్లా జరుగుతూ ఉంది. ఒకరోజు ప్రిన్సిపాల్ సారు ఇక్కడ మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినప్పుడు పిల్లలకి ఇద్దరు ముగ్గురికి కొద్దిగా కడుపు నొస్తే మోషన్స్గా ఉండేటప్పటికి సార్ ఏంటంటే ఆ రోజు చికెన్ బిర్యానీ, ఆ చికెన్ బిర్యానీ తింటే పిల్లలకి ఎక్కువ ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా వెంటనే రెండు కిలోలు వైట్ రైస్ వండించి తర్వాత మజ్జిగ ప్యాకెట్లు తెప్పించి కలిపి చేస్తే అబ్బాయికి తగ్గుతుంది అని చెప్పేసి చెప్పారు. పోయి పరంధామయ్య నువ్వు పోయి వంట వాళ్ళకి చెప్పమని చెప్పారు. నేను వంట వాళ్ళకి సార్ ముందరే, అమ్మ ప్రిన్సిపాల్ సారు ఈ విధంగా రెండు కిలోలు వైట్ రైస్ వండించి మజ్జిగ ప్యాకెట్లు తెప్పించి పిల్లలు పెట్టమని చెప్పేసి చెప్పారు అని చెప్పి నేను ఆ సార్ ముందరే వంట ఒక అక్క లతకి చెప్పాను. లతకి సరే సార్ అట్లనే సార్ అని చెప్పి చెప్పింది. సరే సార్ కాడికి వచ్చేసి మీటింగ్లో నేను లేను, పక్కన ఉన్నాను, ఇక్కడే పక్కన నిలబడి ఉన్నాను. సార్ ఆయన డిప్యూటీ వార్డునా, నేను డిప్యూటీ వార్డునా, ఆయన ఏంటి సార్ ఆయన పెత్తనం మీద ఆయన కథ ఏంది, ఆయన చెప్పినట్టే వింటారు, నేను చెప్పినట్టు వినరు, నా వల్ల కాదు, నేను చేయలేను, నేను చేయలేనని చెప్పాను కదా అని చెప్పి చెప్పేసి చెప్పారు. సార్ నేను డిప్యూటీ వార్డుని అయితే ఏటీపీ కదా సార్, అయినా కానీ సార్ చెప్తేనే చెప్పాను సార్, నేనేం చెప్పలేదండి, అసలు ఏంది నీ ఆజమాయిషి నీ అంత చూస్తాను, మా ఊర్లో కత్తులు తయారు చేస్తూ నూరుతారు, కత్తులు తీసి నరికేస్తాను నేను, ఇది ఎక్స్ట్రా మాట్లాడినామంటే అని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. ఒకసారి కూడా గోతంలో కత్తులు బ్యాగులో పెట్టుకొని తీసుకురావడం కూడా జరిగింది. ఇంతకుముందు ప్రిన్సిపల్ సార్ మీద కూడా బాగా కత్తి చంపేస్తానని చెప్పి నాకే చెప్పారు. నెక్స్ట్ అసిస్టెంట్ మన ఏబీసీ సార్ వచ్చినప్పుడు కూడా హుస్సేన్ ఈ విధంగా నువ్వు డిప్యూటీ వార్డెన్ చేయాలనేటప్పటికీ ఆయన మీద కూడా రుద్రభాషలు ఆడినాడు. సరే, ఆయనకి తక్షణ కోపము, ఎవరి మీదైనా తిరుగుబాటు చేసి, ఇంతకుముందు కూడా దొరసత్రంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ మీద కూడా తిరుగుబాటు చేసి దొరసత్రంలో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు నేను సారు చేయలేరు కదా, సారుకు రోజు నాలుగు గంటలకు వెళ్ళిపోతారు కదా, మా మామూలుగానే డ్యూటీలు సక్రమంగా చేయలేరు, నైట్ స్టడీలు అసలు చేయలేదు. రెండు మా వారానికి మూడు నైట్ స్టడీలు ఉంటే ఒక స్టడీ రెండు స్టడీలే చేసేవాళ్ళు లాస్ట్ టైము. ఏం సార్ ఇట్లా చేస్తున్నారు అట్లా ఇట్లా అంటే నేను ప్రిన్సిపాల్ చెప్పాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో కూడా నేను సండే కూడా పిల్లల్ని కూడా అందరినీ కూర్చొని పెట్టి చదివించి, నా దగ్గర ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయి, అందరినీ కష్టపడి చదివించి మంచి రిజల్ట్ తీసుకొచ్చాను. టెన్త్ క్లాస్లో అయితే నాది అందరూ ఎనభై పర్సెంట్ తీసుకొస్తే సార్ది లాస్ట్ లీస్ట్ ఆరో ప్లేస్ నలభై పర్సెంట్ యావరేజ్తో తీసుకొచ్చి క్లాసులు చెప్పుకుంటా చదువు ఇప్పుడు కూడా హిందీకి అయితే నైన్త్ ఎయిత్ సెవెంత్ పిల్లలకి అస్సలు అక్షరాలు కూడా రావండి. ఆయన చదువు చెప్పుడు మాట్లా అడిగితే ఇట్లా గొడవలకు వస్తాడు, అదేమంటే నేను కొట్టాను నేను చేశాను అంటాడు. ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే అతను మాట్లాడుతూ ఏం సార్ ఇట్లా చెప్పారు మీరు ఏటీబీ చేస్తానన్నారంటే అప్పుడు నన్ను చేయలేనన్నారు కదా సార్, అట్లా నీకెందుకు రా లంజా కొడతా అని చెప్పేసి చేత్తో ఇక్కడ చెవు గోపు మీద కొట్టడం జరిగింది. ఏం సార్ ఎందుకు కొడతారు సార్ అట్లా ఇట్లా అని చెప్పేసి మేము వైజాగ్కి వెళ్తున్నాం పిల్లల్ని తీసుకొని. ఈరోజు పిల్లలు నేను మా మిస్సెస్ మా అబ్బాయి వెళ్ళి వచ్చేటప్పటికి మా పిల్లల మీద లేనిపోయినటువంటి అబద్ధాలు చెప్పి ఇట్లా చేస్తున్నారు. ఇక్కడ అంత జ ఇంత ఇబ్బందికరమైనటువంటి విధానం అతను ఎవరు కూడా అతని జోలికి వెళ్ళరు. అతనికి తక్షణ కోపము, బాగా ఇబ్బంది చేస్తూ ఉంటాడు, గొడవలు పడతాడు, చేస్తాడు. అట్లా జరిగింది. నా విషయాన్ని తెలియజేస్తున్నా. నాకు న్యాయం జరగాలని నన్ను కొట్టాడు. ఒక టీచర్గా ఉండి ఏదైనా ఉంటే ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి దృష్టికి వెళ్దాం సార్ అంటున్నా కానీ నువ్వేంద్ర నా కొడుకు అట్ట ఇట్ట అని చెప్పేసి కొట్టడం జరిగింది.
ఉన్నాము ఫస్ట్ లోపల ఏదో గట్టిగా అరుచుకునేటప్పటికి లోపలికి వెళ్ళాము, నేను ఇంకొక ఆమె అంతా. అప్పటికి సార్ వాళ్ళంతా నెట్టుకుంటున్నారు. నేను హుస్సేన్ సార్ని, నేను పూరి అనే అమ్మాయి ఇద్దరం లాక్కొని బయటకు వచ్చేసాం. అది సార్ని తీసుకుని రూమ్లో పెట్టేసాం. సార్ ఏమంటే ఇక్కడ అరుస్తా ఉన్నారు అంతే. అది లోపల పెట్టిన తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ బంధువులు, సార్ వాళ్ళ బంధువులు వచ్చి ఎట్లా అంటే అట్లా మాట్లాడారు. మళ్ళీ మిథును రాయితో కిటికీ మీద వేసాడు. కొంచెంలో మ్యాథ్స్ సార్ ఉన్నారు, సార్ తగిలి ఉంటుంది. అది నాకు తెలిసింది. అంతకుముందు ఏం జరిగిందో నాకు కూడా తెలియదు.